మనం ఈరోజు ఫ గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. ఫ గుణింతము. ఫ, ఫకు దీర్ఘమిస్తే ఫా, ఫ గుడిస్తే ఫి, ఫ గుడి దీర్ఘమిస్తే ఫీ, ఫ కొమ్మిస్తే ఫు, ఫ కొమ్ము దీర్ఘమిస్తే ఫూ, ఫకు రుత్వమిస్తే ఫృ, ఫకు రుత్వన దీర్ఘమిస్తే ఫృ, ఫకేత్వమిస్తే ఫే, ఫకెత్వన దీర్ఘమిస్తే ఫే, ఫకైత్వమిస్తే ఫై, ఫకోత్వమిస్తే ఫో, ఫకుతన దీర్ఘమిస్తే ఫో, ఫకౌత్వమిస్తే ఫౌ, ఫకు సున్నా పెడితే ఫం, ఫకు రెండు సున్నాలు పెడితే పహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వంతో వచ్చే పదాలను నేర్చుకుందాం. అ డాగుడిస్తే డి, యకు దీర్ఘమిస్తే యా, స, అడియాస. అ డాగుడిస్తే డి, యకు దీర్ఘమిస్తే యా, స, అడియాస. అ ల జ డాగుడిస్తే డి, అలజడి. అ ల జ డాగుడిస్తే డి, అలజడి. అ ధ ర మా కొమ్మిస్తే ము, అధరము. అ ధ ర మా కొమ్మిస్తే ము, అధరము. అ నా కొమ్మిస్తే ను, కకురుత్వమిస్తే కృ, తాగుడిస్తే తి, అనుకృతి. అ నా కొమ్మిస్తే ను, కకురుత్వమిస్తే కృ, తాగుడిస్తే తి, అనుకృతి. అ నా కొమ్మిస్తే ను, భ కొమ్ము దీర్ఘమిస్తే భూ, తాగుడిస్తే తి, అనుభూతి. అ నా కొమ్మిస్తే ను, భ కొమ్ము దీర్ఘమిస్తే భూ, తాగుడిస్తే తి, అనుభూతి. అ నా కొమ్మిస్తే ను, వ దాగుడిస్తే ది, దికు సున్నా పెడితే దిం, చా కొమ్మిస్తే చు, అనువదించు. అ నా కొమ్మిస్తే ను, వ దాగుడిస్తే ది, దికు సున్నా పెడితే దిం, చా కొమ్మిస్తే చు, అనువదించు. అ భ గుడిస్తే భి, నా యా మా కొమ్మిస్తే ము, అభినయము. అ భ గుడిస్తే భి, నా యా మా కొమ్మిస్తే ము, అభినయము. అ ధ గుడిస్తే ధి, క మకు దీర్ఘమిస్తే మా, సకు సున్నా పెడితే మం, అధిక మాసం. అ ధ గుడిస్తే ధి, క మకు దీర్ఘమిస్తే మా, సకు సున్నా పెడితే సం, అధిక మాసం. అ మకురుత్వమిస్తే మృ, త మా కొమ్మిస్తే ము, అమృతము. అ మకురుత్వమిస్తే మృ, త మా కొమ్మిస్తే ము, అమృతము. అ న సా కొమ్ము దీర్ఘమిస్తే సూ, యా, అనసూయ. అ న సా కొమ్ము దీర్ఘమిస్తే సూ, యా, అనసూయ. అ నా కొమ్మిస్తే ను, చ రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు, అనుచరుడు. అ నా కొమ్మిస్తే ను, చ రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు, అనుచరుడు. అ నా కొమ్మిస్తే ను, రకు దీర్ఘమిస్తే రా, గా మా కొమ్మిస్తే ము, అనురాగము. అ నా కొమ్మిస్తే ను, రకు దీర్ఘమిస్తే రా, గా మా కొమ్మిస్తే ము, అనురాగము. అ నా కొమ్మిస్తే ను, భ వ మా కొమ్మిస్తే ము, అనుభవము. అ నా కొమ్మిస్తే ను, భ వ మా కొమ్మిస్తే ము, అనుభవము. అ నా కొమ్మిస్తే ను, పకు దీర్ఘమిస్తే పా, నా మా కొమ్మిస్తే ము, అనుపానము. అ నా కొమ్మిస్తే ను, పకు దీర్ఘమిస్తే పా, నా మా కొమ్మిస్తే ము, అనుపానము. ఆ కకు దీర్ఘమిస్తే కా, శ్యా వకు దీర్ఘమిస్తే వా, నా గుడిస్తే ని, ఆకాశవాణి. ఆ కకు దీర్ఘమిస్తే కా, శ్యా వకు దీర్ఘమిస్తే వా, నా గుడిస్తే ని, ఆకాశవాణి.
ని. ఆ యకు దీర్ఘమిస్తే యా, స మా కొమ్మిస్తే ము, ఆయాసము. ఆ యకు దీర్ఘమిస్తే యా, స మా కొమ్మిస్తే ము, ఆయాసము. కకురుత్వమిస్తే కృ, ప ణా కొమ్మిస్తే ణు, డా కొమ్మిస్తే డు, కృపణుడు. కకురుత్వమిస్తే కృ, ప ణా కొమ్మిస్తే ణు, డా కొమ్మిస్తే డు, కృపణుడు. కకురుత్వమిస్తే కృ, త మా కొమ్మిస్తే ము, కృతము. కకురుత్వమిస్తే కృ, త మా కొమ్మిస్తే ము, కృతము. జకు దీర్ఘమిస్తే జా, నా ప దా కొమ్మిస్తే దు, డా కొమ్మిస్తే డు, జానపదుడు. జకు దీర్ఘమిస్తే జా, నా ప దా కొమ్మిస్తే దు, డా కొమ్మిస్తే డు, జానపదుడు. దా కొమ్మిస్తే దు, మకు దీర్ఘమిస్తే మా, రా మా కొమ్మిస్తే ము, దుమారము. దా కొమ్మిస్తే దు, మకు దీర్ఘమిస్తే మా, రా మా కొమ్మిస్తే ము, దుమారము. కకురుత్వమిస్తే కృ, షాగుడి దీర్ఘమిస్తే షీ, వా లా కొమ్మిస్తే లు, డా కొమ్మిస్తే డు, కృషీవలుడు. కకురుత్వమిస్తే కృ, షాగుడి దీర్ఘమిస్తే షీ, వా లా కొమ్మిస్తే లు, డా కొమ్మిస్తే డు, కృషీవలుడు. గకురుత్వమిస్తే గృ, హా గుడి దీర్ఘమిస్తే హీ, త మా కొమ్మిస్తే ము, గృహీతము. గకురుత్వమిస్తే గృ, హా గుడి దీర్ఘమిస్తే హీ, త మా కొమ్మిస్తే ము, గృహీతము. జకు దీర్ఘమిస్తే జా, తా కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు, జాతకుడు. జకు దీర్ఘమిస్తే జా, తా కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు, జాతకుడు. తా కొమ్మిస్తే తు, రా కొమ్మిస్తే రు, మా కొమ్మిస్తే ము, తురుము. తా కొమ్మిస్తే తు, రా కొమ్మిస్తే రు, మా కొమ్మిస్తే ము, తురుము. తా కొమ్మిస్తే తు, ఫకు దీర్ఘమిస్తే ఫా, నా కొమ్మిస్తే ను, తుఫాను. తా కొమ్మిస్తే తు, ఫకు దీర్ఘమిస్తే ఫా, నా కొమ్మిస్తే ను, తుఫాను. దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు, దూకుడు. దా కొమ్ము దీర్ఘమిస్తే దూ, కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే డు, దూకుడు. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, పా మా కొమ్మిస్తే ము, కూపము. కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, పా మా కొమ్మిస్తే ము, కూపము. కా గుడిస్తే కి, రకు దీర్ఘమిస్తే రా, యా గుడిస్తే ఈ, కిరాయి. కా గుడిస్తే కి, రకు దీర్ఘమిస్తే రా, యా గుడిస్తే ఈ, కిరాయి. జకు దీర్ఘమిస్తే జా, వా ళా గుడిస్తే ళి, జావళి. జకు దీర్ఘమిస్తే జా, వా ళా గుడిస్తే లి, జావళి. జకు దీర్ఘమిస్తే జా, మా కొమ్మిస్తే ము, జాము. జకు దీర్ఘమిస్తే జా, మా కొమ్మిస్తే ము, జాము. జకు దీర్ఘమిస్తే జా, వా డా గుడిస్తే డి, జావడి. జకు దీర్ఘమిస్తే జా, వా డా గుడిస్తే డి, జావడి. జా గుడిస్తే జీ, గా గుడి దీర్ఘమిస్తే గీ, ష, జిగీష. జా గుడిస్తే జీ, గా గుడి దీర్ఘమిస్తే గీ, ష, జిగీష. తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, లా కొమ్మిస్తే లు, తూలు. తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, లా కొమ్మిస్తే లు, తూలు. కా కొమ్ము దీర్ఘమిస్తే కు, డా గుడిస్తే డి, కా, కూడిక. కా కొమ్ము దీర్ఘమిస్తే కు, డా గుడిస్తే డి, కా, కూడిక. కకురుత్వమిస్తే కృ, షా గుడిస్తే షి, కృషి. కకురుత్వమిస్తే కృ, షా గుడిస్తే షి, కృషి. మనం ఈరోజు ఫ గుణింతంతోపాటుకొన్నిపదాలను నేర్చుకున్నాం. మరి మనం తెలుగు నేర్చుకోవాలంటే వర్ణమాల, గుణింతాలు, పదాలు, వాక్యాలు నేర్చుకున్నట్లయితే తెలుగుపై మనము పట్టు సాధించవచ్చు. మరి మీరు ఈ వీడియోను ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.